హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఊహించని శుభవార్త చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల వారికి జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ వారు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు పొందాలంటే వెంటనే కూడా పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందగలుగుతారు. ఇక చేయూతకు సంబంధించి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా క్రిందటి ప్రభుత్వం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు ఉన్నారో ఆ యొక్క మహిళల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ చేయూతకు సంబంధించి చాలామంది మహిళలకైతే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఈ డబ్బులు అనేది కూడా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలందరికీ కూడా ఇప్పుడు మన ప్రస్తుత కూటమి ప్రభుత్వం శుభవార్తనైతే తెలిపింది. పెండింగ్ లిస్టులో ఉండి అర్హత పొంది పెండింగ్ ఆ లిస్టులో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చలు అయితే జరిగాయి. త్వరలోనే మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే కూటమి ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా తెలియజేస్తాను. Thank you for.